ఆ తర్వాత మేము ఢిల్లీలో పోయినాం, ఢిల్లీలో కూడా ధర్నా చేసినాం. ఏది జంతర్ మంతర్లా ఆడ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను ముర్ము కలవాలని పోతే ఆమె కూడా ఇవ్వకపోయాయి. ఇప్పుడు లేని పరిస్థితులలో ఏ రాజీవ్ గాంధీ అయితే పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టం చేయాలి, అతి పేదవాడుకు ఏదైతే మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం వచ్చినట్టే నిజమైన స్వరాజ్యం అనే ఆలోచన చేసిన రాజీవ్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి. దాని గురించి వాళ్ళు మొన్న ఎన్నికలు పెడితే నాన్ పార్టీ పెడితే తప్పనిసరిగా ఎక్కువ మెజార్టీ అరవై ఐదు పర్సెంట్ పైన ఈనాడు బీసీలు గెలవడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా నేను ప్రధానమంత్రికి ఏది రాహుల్ గాంధీ గారికి ఏఐసిసి అపోజిషన్ లీడర్కి లెటర్ రాశా. అదేవిధంగా తప్పనిసరిగా రేపు ఏది నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి ప్రైవేట్ బిల్ మూవ్ చేయమంటున్నాం. ఎందుకంటే మేము అన్నీ చేసినాము. పొద్దున్న లేస్తే మమ్మల్ని తిడుతున్నారు, కుల సంఘాలు తిడుతున్నాయి, బీసీ ఆర్గనైజేషన్ తిడుతుంది, అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ మేము దేశాన్ని మోసం చేసినట్టు ప్రజలకు మోసం చేసినట్టు చిత్రీకరిస్తున్నారు. కాబట్టి నేను ఇవాళ జూమ్ యాప్లో కూడా నేను రిక్వెస్ట్ చేశా. దీనికి నేను రాహుల్ గాంధీకి రాసిన లెటర్కు ముఖ్యమంత్రికి అదే మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షుడికి చెప్పిన ఆయన తప్పనిసరిగా బిల్లు పెడితే తప్ప మాకు చిత్తశుద్ధి ఉన్నది. వాళ్ళు మమ్మల్ని పాస్ అయితే వెల్ అండ్ గుడ్, కాకపోయినా ఎవరు వ్యతిరేకం చేసిండ్రని ప్రజలకు తెలవాలి. ముసలి కన్నీళ్ళు కారుస్తున్నారు అందరూ. నలభై రెండు ఇస్తలే నలభై రెండు అదే నైన్త్ షెడ్యూల్లో ఆనాడు ఇందిరా సాహ్ని కేసులో సీలింగ్ అనేది యాభై పర్సెంట్ రిజర్వేషన్ పెంచొద్దు, యాభై లోపలనే అన్నారు కాబట్టి మాకు జరగలేదు. దానికి మా రాహుల్ గాంధీ గారు తప్పనిసరిగా ఏది పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టడానికి చెప్పు రిక్వెస్ట్ చేశాను. దానికి మా మహేష్ కుమార్ గౌడ్ కూడా జూమ్ యాప్లో చెప్పిండు తప్పనిసరిగా నేను ముఖ్యమంత్రి గారు మాట్లాడినాము. అది తప్పనిసరిగా జరిగితే తప్పనిసరిగా లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ప్రజలు తప్పనిసరిగా మనం అన్ని వాగ్దానాలు నంబర్ వన్ సిటీ చేస్తున్నాడు, అదేవిధంగా ఏది స్పోర్ట్స్ సిటీ చేస్తున్నాడు. ఈ దేశంలో ఎక్కడ జరగరుగా అందరూ కూడా మన తెలంగాణకు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంటు, ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి పొల్యూషన్ లేదు కాబట్టి అన్ని ఇండస్ట్రీస్ మన దగ్గరికి వస్తున్నాయి. దీనికి తప్పనిసరిగా ప్రజలు రేపు జరగబోయే ఎన్నికలు నేను ఆల్రెడీ ప్రోగ్రాం నాకు క్యాంపెయిన్ చైర్మన్ చేసి నేను ఆల్రెడీ పంపించిన. రేపటి నుంచి అన్ని జిల్లాలలో నల్గొండ కానీ, అదేవిధంగా మిర్యాలగూడ కానీ, నాగర్ కర్నూలు కానీ, మహబూబ్ నగర్ కానీ, ఆ తర్వాత సిరిసిల్ల కానీ, అదేవిధంగా కరీంనగర్ వరకు నా ప్రోగ్రామ్.